నమస్తే, నా పేరు Rajendra Kumar Gundamalla, Kukatpally Congress social media కార్యకర్తని. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న హెచ్ఎంటీవీలా ఒక మా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు హెచ్ఎంటీవీ విలేకరికి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఆయన ఏమన్నాడంటే, మన జూబ్లీహిల్స్ ఎలక్షన్కి సంబంధించి ఒక ప్రశ్న అడగడం జరిగింది.
ఎమ్మెల్యే ఉన్నారు. సార్, ఇప్పటివరకు డివిజన్లో తిరుగుతున్నారు. డివిజన్లో ఆ ప్రజలకు సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ఎలాంటి ఎన్నికలకు సంబంధించిన ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు?
ఆల్రెడీ డోర్ టు డోర్ ఒక రౌండ్ అయిపోయింది. మా కార్యకర్తలు, మా కార్పొరేటర్లు అక్కడ లోకల్ అంతా తిరుగుతూ ఉన్నారు. కానీ సమస్యలు భయంకరంగా సమస్యలు, వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, లైట్లు లేవని బాధపడుతున్నారు. హైదరాబాద్ నగరానికి 22 నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేసింది జీరో.
అయితే ఈయనకి ఎర్రగడ్డ డివిజన్ బాధ్యతలు ఇచ్చిరేమో వాళ్ళ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి. అయితే ఈయన మాట్లాడుకుంటా ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నాడు. ఏం సమస్యలు? రోడ్లు, డ్రైనేజీలు, నీటి సమస్య కానీ అట్లనే ఉన్నాయి. 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పేసి ఈ 420 పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి ఈయన కాంగ్రెస్ పార్టీని కానీ ముఖ్యమంత్రిని కానీ అడగడం జరుగుతుంది. 2023లో వచ్చింది, లేకపోతే 2014లో వచ్చింది తెలంగాణ? కృష్ణారావు గారు ఎప్పుడు వచ్చింది? సోయిందా మీకేమన్నా? అసలు మీకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, కాంగ్రెస్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 2014లో. 2014లో ఏ ప్రభుత్వం ఉందయా? 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఏ ప్రభుత్వం ఉంది? మీ ప్రభుత్వమే కదా. నువ్వు 2014లో పోటీ చేసి కూకట్పల్లి నుంచి టీడీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచినావు. అభివృద్ధి కోసం అని చెప్పేసి 2015లో నువ్వు టీఆర్ఎస్లో చేరడం జరిగింది. మరి ఇక్కడ అభివృద్ధి దేవుడు ఎరుగు కానీ, ఎందుకంటే నేను మొన్ననే రోడ్ల గురించి చూపించిన, జగద్గిరిగుట్ట నుంచి ఇంకా కూకట్పల్లి వై జంక్షన్ కనెక్ట్ చేసే రోడ్ ఎంత చండాలంగా ఉందంటే అది వీడియోలు కూడా పెట్టిన. దానికి ఒక కిలోమీటర్ మేర మొత్తం రోడ్లంతా పాడై కంకర తేలి, రాళ్ళు తేలి, మట్టి తేలి, ఇసుక తేలి మొత్తం నాణ్యత లోపంతో రోడ్ వేసినట్టు కనిపిస్తుంది. దానిపైన స్పందన లేదు. నువ్వు ఈడ కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తారన్నట్టు, కన్నతల్లికి అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు పెడతాడన్నట్టు, నువ్వు ఈడ చేయనీకి చేత కాదు నీకు డెవలప్మెంట్, నువ్వు ఆడ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నావు. 10 సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది. రోడ్లు వేయనికి చేతకాలి, డ్రైనేజ్ లైన్ క్లియర్ చేయనికి చేతకాలి, ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు. 1000 మంది ఉండాల్సిన దగ్గర 10,000 మంది ఉండేటట్టు ఇల్లు కడితే ఆడ టౌన్ ప్లానింగ్ ఏంది పట్టణ ప్రణాళిక విభాగము ఏదైతే ప్లానింగ్తో చేస్తుందో డ్రైనేజ్ లైన్ గిట్ట తట్టుకుంటుందా? 1000 మంది ఉండే దగ్గర 10,000 మంది పర్మిషన్లు ఇస్తే? ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్ల పర్మిషన్ ఇచ్చేసారు. అప్పుడు రోడ్డు ఏంది పవర్ సప్లైలా దెబ్బ పడుతుంది, వాటర్లో దెబ్బ పడుతుంది, వాటర్ సర్వీస్లో, వాటర్ కనెక్షన్లో కానీ, వాటర్ నీళ్ళు ఇవ్వడంలో కానీ, ప్లస్ రోడ్లు దెబ్బ పడతాయి, ట్రాఫిక్ ఎక్కువైపోతుంది. పట్టణ ప్రణాళిక విభాగము ఇంత ఇంత మేరకే ఇండ్లు నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక ప్లాన్తోని శాంక్షన్ చేస్తారు. మీరు ఇష్టం వచ్చినట్టు లంచాలకు అలవాటు పడి బిల్డర్ దగ్గర లక్షల లక్షల సొమ్ములు మీరు మింగి ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ ఇచ్చేసారు. సరే, అది పక్కన పెడితే 10 సంవత్సరాలు మీరు చేసింది ఇదేనా? మీరే అంటున్నారు కదా డ్రైనేజ్ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, ఎలక్ట్రిసిటీ పవర్ సప్లై సమస్య ఉంది, రోడ్ సమస్య ఉందని చెప్పేసి. మరి 10 సంవత్సరాలు ఏం బీకినారు మీరు? నేను అడుగుతలేదు ఈ ప్రశ్న, ప్రజలు అంటున్నారు. మన కూకట్పల్లిలో నువ్వు ఏడుదాకా నువ్వు ఎందుకు నీ మీద పోటీ చేసి ఓడిపోయింది కదా బండి రమేష్ గారు, సెకండ్ ప్లేస్ వచ్చిండు ఆయన, 66,000 ఓట్లు సాధించి సెకండ్ ప్లేస్లో వచ్చినారు. ఒక నెల ముందు ఆయనకు టికెట్ ఇస్తే ఆ మాత్రం ఓట్లు తెచ్చుకున్నాడు ఆయన. అంటే ప్రజలకి ఒక సంవత్సరం ముందు ఈయనకు టికెట్ ఇస్తుంటే నువ్వు ఇప్పుడు పోయి మీ కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో అంటుండే. నీ నియోజకవర్గంలో నీ ఇంటి వెనకాలనే కూకట్పల్లి గ్రామంలో, నాది కూకట్పల్లి గ్రామమే కదా, నీది కూకట్పల్లి గ్రామం కదా, కూకట్పల్లి గ్రామంలో ఉన్న నల్ల చెరువు డెవలప్ చేయడానికి చేతగాలే. మేము రాకముందు, మా ప్రభుత్వం రాకముందు మురికి కూపం మొత్తం డ్రైనేజ్ నీళ్లు చెత్త చెదరంతో నిండిపోయిన నల్ల చెరువుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా ఇన్ఛార్జ్ గారు బండి రమేష్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంగ్రెస్ పార్టీకి, ఆయన ఎమ్మెల్యే మన హైడ్రాన్ పట్టుకొని ముఖ్యమంత్రిని గారిని పట్టుకొని ఆ చెరువుని ఇప్పుడు పుష్కలమైన నీటితో ఉండేటట్టు చేసిండు ఆయన. అది కాంగ్రెస్ పార్టీ పనితనం. నీకు ఎమ్మెల్యే ఉండి ఇన్ని సంవత్సరాలు ఏం చేయలేక చేత కాదు. అంతేందుకు మా ఇంటి పక్కన ఉన్న అంగన్వాడి దారి కూడా రా ఒకసారి, కూకట్పల్లిలో ఉన్న ఏది బస్తీలలో ఉన్న అంగన్వాడీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే వాసన వస్తుంది. ఒక్కొక్క చిన్న చిన్న రూమ్ల, కిరాయి రూమ్లల్లో ఒక్కనాడు కూడా నీకు కేటాయించాలని అనిపించలే, వాళ్ళకు మంచి బిల్డింగ్ కేటాయించాలని అనిపించలేదా? నీకేమో మంచిగా జీషాన్ బంగ్లా కట్టుకున్నావు నీ పార్టీ అదేది మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కోసము 600 గజాలల్లో మంచి ఒక డ్యూప్లెక్స్ బిల్డింగ్ కట్టుకున్నావు. మరి నీకు ఇక్కడ డెవలప్ చేయడానికి చేతగాలే. అంగన్వాడీల పరిస్థితి ఎట్లుంది? ఆ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? ఒక్కనాడన్నా చూసినావా? ఓ అంగన్వాడీ మంచి చేయడానికి చేతగాలే, ఓ రేషన్ కార్డు ఇప్పించింది లేదు, ఒక ఏది ఎవరికన్నా ఇండ్లు ఇచ్చింది లేదు, లోన్లు ఇచ్చింది లేదు, ఏమీ లేదు. అసలు ఏం చేయ చేత కాదు. అంబాసిడర్ కార్లు తిరిగేటావు నువ్వు ఈరోజు 2 కోట్ల కార్లు తిరుగుతున్నావు అంటే ఏడికించి వచ్చినాయి పైసలు? 10 సంవత్సరాలు బాగా దొబ్బి తిన్నారు మీరు, మీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం మీద పడుతున్నారు. 22 నెలలు అయింది కదా, నువ్వే చెప్తున్నావు కదా. మరి 22 నెలల ఉట్టేనే పబ్లిక్ ఏంది మార్పు కోరుకుంటున్నారా? కంటోన్మెంట్లో మా అభ్యర్థి గెలిచిండు కదా, అక్కడ సానుభూతి ఓట్లు పనిచేయలేదు. ఎంపీ ఎలక్షన్లలో మాత్రం 0 వచ్చినాయి. ఇంకా ఏం సాధిద్దామని, ఇంకే ప్రజల్ని ఏం పిచ్చోళ్ళని చేద్దామని మీరు ఇట్లా ఇట్లా అబద్ధాలు ప్రచారం చేసుకుంటా ప్రభుత్వం తిడతా ఉన్నారు. ముందు కూకట్పల్లి ఎలగబెట్టండి. మన కూకట్పల్లి గ్రామానికి కానీ కూకట్పల్లి నియోజకవర్గం కానీ ఎక్కడి ఎక్కడనే ఉన్నాయి చెరువులు కబ్జాలైనాయి, నాలాలు కబ్జాలైనాయి, కుంటలు కబ్జా అయినాయి. మళ్ళీ 420 అని చెప్పేసి ప్రభుత్వాన్ని అంటున్నావు, హైడ్రా అంటున్నావు. 420 ప్రభుత్వం మీది కాబట్టి ఆడ ఇంట్లో వండబెట్టిరు పోయి.
మీకు పని బాట ఏం లేదు కాబట్టి ఏం అర్థమవుతలేదు. ఇట్లా పనికిరాని ఆరోపణలు చేసుకుంటా ప్రజలను మభ్యపెట్టి ఏదో గెలుద్దాం అనుకుంటారు. కానీ అంటే మీరు అన్న దాంట్లోనే 10 సంవత్సరాలల్లా ఒక్క డెవలప్మెంట్ పని కూడా అక్కడ జూబ్లీహిల్స్లో కూడా జరగాలి, కూకట్పల్లిలో కూడా జరగాలి. అంటే 10 సంవత్సరాలు మీరు ఖాళీ టైంపాస్ చేసిరు అంతే. ఆస్తులు సంపాదించుకోనికి, పైసలు సంపాదించుకోనికి, భూములు, కార్లు ఇవన్నీ సంపాదించుకోనికి మీరు 10 సంవత్సరాలు దొబ్బి తిన్నారు ప్రజల దగ్గర. ప్రభుత్వం నడిపి ప్రజల మీద ఇష్టం వచ్చిన ట్యాక్సులు పెంచి ప్రజల సొమ్ములు మింగి అదేది మన ధర్ని అని తీసుకొచ్చి ప్రజల భూములు మింగిరు. మొత్తం నాశనం చేస్తే, అప్పుల పాలు చేస్తే తెలంగాణ ఈరోజు కొంచెం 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 లిఫ్ట్ మెల్లమెల్ల మెల్లమెల్లగా బయటపడుతుంది అప్పుల నుంచి. కొంచెము బుద్ధి ఉండాలి మీరు మాట్లాడే ముందు.